ప్రపంచంలోకెల్లా అత్యంత ఖరీదైన ఫ్యాబ్రిక్ గురించి మీకు తెలుసా? దీన్ని గోల్డ్ ఆఫ్ ఆండీస్గా పిలుస్తూ ఉంటారు. మీటరు 4 లక్షలకు పైమాటే. ఖరీదైన కశ్మీరీ నుంచి కాస్త అందుబాటులో ఉండే కాటన్, సిల్క్, లెనిన్ వరకు రకరకాల ఫ్యాబ్రిక్స్ గురించి వినే ఉంటారు. వాటిల్లో ఒక్కో దానికి ఒక్కో ప్రత్యేకత, తయారీ విధానం కూడా. అయితే ప్రపంచంలో కల్లా అత్యంత ఖరీదైన ఫ్యాబ్రిక్ గురించి మీకు తెలుసా? అదేంటో, దాని విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచంలోనే అత్యంత మృదువైన, అరుదైన ఫ్యాబ్రిక్గా వికునాకు పేరుంది. దీన్ని గోల్డ్ ఆఫ్ ఆండీస్గా పిలుస్తుంటారు. ఒకప్పుడు రాజకుటుంబీకులు మాత్రమే ఈ ఫ్యాబ్రిక్ని ధరించేవారట. అత్యంత పలుచగా, లేత బంగారు వర్ణంతో మెరిసిపోయే ఈ ఉన్ని ఒక మీటరు ధర దాదాపు 4 లక్షలకు పైమాటే. అంటే ఈ ఫ్యాబ్రిక్లో బేసిక్ మోడల్ జాకెట్ కొనాలన్నా తక్కువలో తక్కువ 17 లక్షలు కావాల్సిందే. అమ్మో, అంత ఖరీదా అంటే నిస్సందేహంగా అవుననే చెప్పాలి మరి. ఎందుకంటే అంత ధర. వికోనా అనే ఒంటె జాతికి చెందిన ఓ జీవి. కాస్త పొట్టిగా, చలాకీగా ఉండే ఈ జాతి జీవులు దక్షిణ అమెరికాలోని అండీస్ పర్వత సానువుల్లో మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. 3200 నుంచి 4800 మీటర్ల ఎత్తైన ప్రదేశాల్లో నివసిస్తూ అత్యంత ప్రతికూల వాతావరణ పరిస్థితులను ఇవి తట్టుకోగలవు. రాత్రిలో ఉష్ణోగ్రతలు మైనస్లోకి పడిపోయినా వీటి చర్మం పైన ఉండే ఉన్ని పొరలు వేడిని పట్టి ఉంచుతాయట. ఈ జీవులు ఉన్ని మాత్రమే ప్రత్యేక లక్షణం కలిగి ఉండడంతో పాటు ఏడాదిలో ఒక వికునా నుంచి కేవలం 500 గ్రాముల ఉన్ని మాత్రమే ఉత్పత్తి అవుతుందట. ఆ లెక్కన ఒక జాకెట్టు తయారు చేసేందుకు కనీసం 25 జీవులు అవసరం అవుతున్నాయి అన్నమాట. మూడేళ్లకు ఒకసారి మాత్రమే వీటి నుంచి ఉన్నిని సేకరిస్తారట. ఆ తర్వాత ఆ వికునాకు గుర్తుగా ఒక ట్యాగ్ లాంటిది వేసి మళ్ళీ అడవిలోకి వదిలేస్తారట. ఆండీస్ పర్వత శ్రేణుల్లోని వాతావరణంలో తప్ప మరెక్కడ ఈ జీవుల జాడ కనిపించదు. కాబట్టి వాటికి అంత డిమాండ్. వికునాల నుంచి సేకరించే ఉన్ని కాబట్టి ఆ ఫ్యాబ్రిక్ ఆ పేరొచ్చింది. ఇది రెండో ఖరీదైన ఫ్యాబ్రిక్. కశ్మీరీ కంటే రెట్టింపు మృదుత్వాన్ని కలిగి ఉంటుందట. ఇష్టానుసారం వేటాడడం తదితర కారణాలతో 1960 దశకంలో ఈ వికునాల సంఖ్య తగ్గడం ప్రారంభమయ్యింది. అంతరించిపోయే జాబితాలోనూ చేరాయి. పరిస్థితి ఇలాగే ఉంటే భవిష్యత్తులో వాటి ఉనికి ప్రశ్నార్థకం కానుందని గుర్తు తెచ్చిన అక్కడి ప్రభుత్వాలు యునెస్కోతో సహకారంతో వికునాల సంరక్షణకు నడుం బిగించాయి. కట్టుదిట్టమైన చర్యలతో క్రమంగా వాటి సంఖ్య పెరగసాగింది. ఆ సమయంలోనే వెచ్చదనాన్ని పట్టి ఉంచే ఆ జీవుల ఉన్ని గొప్పతనం ప్రపంచానికి తెలిసింది. వాణిజ్యపరంగానూ ప్రాధాన్యం సంతరించుకుంటుంది. ఇదండి ఈ కోటు గురించి. ఇన్ని లక్షలు ఉందంటే మీరే ఆశ్చర్యపోతున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.